కాకినాడ జిల్లా తుని మండలం టి వెంకటాపురం గ్రామంలో శ్రీ వివేక ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా Sai Hanuman education and helper society ఆధ్వర్యంలో యోగా నిపుణులు బాబా మహదేవ్, రామ్ ప్రకాష్, కామేశ్వరరావు హాజరై విద్యార్థులతో పలు ఆసనాలు వేసి విద్యార్థులకు శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యోగా చేయడం వల్ల విద్యార్థులు ప్రతి ఒక్కరూ మంచి ఆరోగ్యవంతంగా ఉంటారన్నారు. అందువల్ల ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఉదయం అరగంటైనా యోగ చేసి తమ ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవాలన్నారు. ఈ సందర్భంగా ఫౌండర్ సూరిబాబు మాట్లాడుతూ విద్యతో పాటు వారంలో 2 రోజులు యోగా శిక్షణ తరగతులు నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులతో పాటు correspondent G Krishna, principal S Malleswararao, ఉపాధ్యాయులు హాజరయ్యారు.
మళ్ళీ చెప్ప తినేసి పైకి వచ్చి నీటి నుంచి బయటకు వచ్చి ఇలా పడుకుంటుంది అనమాట. Crocodile sir. మకరాసనము. ఎన్ని నేర్చుకున్నాం ఇప్పటికి? ఎన్నోది? తారాసనము. షోల్డర్ స్ట్రైట్ గా ఉండాలి. నిదానంగా పెట్టుకొని షోల్డర్ చిన్నగా, అంటే మీ భుజాలు చిన్నగా నేరుగా ఉండాలి. చేతులు ఒక్కొక్క ఫ్రేమ్ తీస్తారు సార్, ఒక్కొక్క ఆసనం ఒక్కొక్క ఫ్రేమ్ తీస్తారు. నాలుగు నేర్చుకున్నాం. ఫస్ట్ చెప్పండి. ఓకే ఓకే, తారాసనం. కూర్చొని ఉండగానే మనం నాలుగు ఆసనాలు నేర్చుకున్నాం. ఇంకా స్ట్రైట్ గా కళ్ళు మూసుకోండి. ఇది పర్వతాసనం. పర్వతాసనం, పర్వతాసనం. అందరూ గుర్తుపెట్టుకోండి. మీరు కళ్ళు మూసుకొని మనసులో అలా ముద్రించుకోవాలి. ఈ ఆసనం మనం ఖచ్చితంగా ప్రతిరోజు కూడా బాగా పీల్చుకోండి గట్టిగా, అలా గట్టిగా పీల్చుకోవాలి. ఎస్, అలా నిదానం. యోగా చూసారా ఎప్పుడైనా? చేశారా? స్కూల్లో నేర్పిస్తున్నారా మీకు? ఎవరికి తెలుసు యోగా? కలిపినారా? అందరూ కలిపి ఉన్నారు. Okay okay okay, right right. మీలో మీ క్లాస్ ఇలా కూర్చోండి. నేను ఎలా కూర్చున్నాను కరెక్ట్గా కాళ్ళు పైన కూర్చోవాలన్నమాట. వెనక్కి కాళ్ళు మడుచుకుంటాం, ఆ కాళ్ళు పైన మనం కూర్చుంటాం. కాళ్ళు మడత పెట్టకండి, మడత పెట్టకండి. వజ్రాసనము. వజ్రం అంటే తెలుసా? డైమండ్. ఓకే, డైమండ్ లాగా మన పొజిషన్. పక్క తిరగండి, మీరు అటుపక్క తిరగండి, అటువైపు అందరూ కూడా ఒకవైపు.
ఓకే, అలా తిరిగి కూర్చోండి. అలా తిరిగి కూర్చోండి. ఇలా ఉండాలి అందరూ. శశాంకాసనం అంటారు. నుదురు నేలకు తాకాలి. దీన్ని శశాంకాసనం అంటారు.
Please do like, share, subscribe.